హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఏంటిది పప్పుచారు అనుకుంటున్నారా? కాదండి, చాలా రోజులైతే అయ్యింది పూరీ చేసి, పూరీ కూర. నాకైతే ఈ రోజు ఏంటో తినాలనిపించి నేనైతే ఈరోజు వంట అయితే ఇంకా భోజనం ఏం వండలేదండి, ఇంక ఇదే చేశాను. చూసారు కదా పూరీ కూర. పూరి మీకు ఎంతమందికి అయితే ఇష్టమో, పూరీలో ఇంకా ఏ కాంబినేషన్ అయితే బాగుంటుందో మీరైతే కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేశాను ప్రస్తుతానికి. మనం హోటల్లో అంత టేస్ట్ రాకపోయినా ఏదో అలా చేసుకుంటామండి ఇంట్లో. ఎందుకంటే ఇక్కడ దొరికేదే కొన్ని దొరుకుతాయి, అన్నీ దొరకవు, మన ఇంటికాడ అన్నీ దొరకవు. కాబట్టి ఆ దొరికిన వాటిల్లోనే నేనైతే ఇలా చేశాను. చూసారు కదా పూరి. ఇక్కడ ఎక్కువగా Kuwait వాళ్ళు తినేవి ఎక్కువ ఏ పిండి వాడతారు అంటే ఓన్లీ మైదా, గోధుమ పిండి, రెండు ఎక్కువ వాడతారండి. ఎక్కువ గోధుమ పిండి, మైదా, ఈ రెండు కూడా ఎక్కువ దొరుకుతుంది ఇక్కడ, ఎక్కువ తక్కువ రేటు కూడా. దాని గురించి ఎప్పుడైనా చేసుకోవాలనిపిస్తే నేనైతే హోటల్ నుంచి ఎప్పుడు తెప్పించుకోను. ఎప్పుడు చేసుకోవాలన్నా ఇలా ఇంట్లోనే చేసుకొని రూమ్లో తింటానండి. దానికోసం ఈరోజైతే ఇలా పూరి చేస్తున్నాను. చూసారు కదా, ఇంటికాడ చేయలేనివన్నీ కూడా ఇక్కడికి
చేయాల్సి వస్తుంది, చేస్తున్నాం.
ఇంటికాడ ఎప్పుడు కూడా ఇన్ని చేయలేదండి. ఏంటి ఇన్ని చేశారు మొత్తం అంతా మీకేనా అనుకుంటున్నారా? కాదండి, మా రూమ్లో రోజుకి ఎవరో ఒకరికి అప్పుడప్పుడు, రోజు అంటే రోజు కాదు, ఎవరో ఒకరికి నేనైతే ఫుడ్ అనేది పెడతాను. అంటే ఒకరనే కాదు, ఎవరు ఆకలితో ఉంటారో వాళ్ళకి అనేది కంపల్సరీ నేను ఇస్తూ ఉంటాను. ఎవరు కనిపిస్తే ఆ టయానికి వాళ్ళకి ఇస్తూ ఉంటాను అన్నమాట. ఇక్కడంటే అక్కడ ఇండియాలో అయితే దానాలు చేయడానికి గట్టా ఉండకపోవచ్చు, కానీ మనం తినే దాంట్లో ఏదో ఒకటైనా రెండైనా వేరే వాళ్ళకి ఇవ్వడంలో అదొక తృప్తి ఉంటుంది కదండి.